హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం కేవలం 16 లక్షలకే 60 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాట్ వచ్చేసి ఎల్బీ నగర్కి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఉంది. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్లాట్కి ముందే మనకు 40 ఫీట్ల వైడ్ రోడ్ ఉంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 20 ఇంటూ 27. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 16 లక్షలు చెప్తున్నారు, అంటే 16 ల్యాక్స్ చెప్తున్నారు. ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు, బాలాపూర్ 4, నాదర్గుల్ 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్లాట్కి కృష్ణా వాటర్ కనెక్షన్, డ్రైనేజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ప్లాట్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అలాగే ప్రైమ్ ఏరియాలో ఉంది. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.